అధ్యాయం 6 గురించి తెలుసుకోబోతున్నాం. ప్రకరణం 158. దండభోగ మండల సంహత వ్యూహముల వ్యూహనము. ప్రకరణం 159. వారిని ఎదుర్కొనుటకు ప్రతివ్యూహ స్థాపనం. రెండు పక్షములు, ఒక ఊరోభాగము, ప్రతిగ్రహము. ఇది వ్యూహ విభాగముని ఔశనుసులు. రెండు పక్షములు, రెండు కక్షములు, ఒక ఊరోభాగము, ప్రతిగ్రహము. ఇది వ్యూహ విభాగముని బాహస్పృతులు. ఉభయల మతము ప్రకారము పక్షములు, కక్షములు, ఉరోభాగముల గల దండ వ్యూహము, భోగ వ్యూహము, మండల వ్యూహము, అసంత వ్యూహము అనువి ప్రకృతి వ్యూహములు. వీనిలో తిర్యగ్వృత్తి గలది దండ వ్యూహము. సైనిక విభాగములన్నీ ఒకటి తర్వాత ఒకటి యుద్ధము చేయునట్లు మార్చబడినవి భోగ వ్యూహము. సైనిక విభాగములన్నీ ప్రక్కన నుండి యుద్ధము చేయునట్లు అమర్చబడినది మండల వ్యూహము. నిర్ణీతమగు స్థానం నుండి వేరువేరుగా సైనిక విభాగములను యుద్ధము చేయునట్లు మార్చబడినది అసంత వ్యూహము. పక్షకోక్షరస్యములు సమముగా యుద్ధము చేయునట్లు అమర్చబడినది దండ వ్యూహము. అట్టిది పక్షముల ముందుకు సాగిపోయినట్లు అమర్చబడినది ప్రథమము. పక్షకము అవసరమైనప్పుడు వెనుకకు తిరిగిన అమర్చబడినది దుడకము. అట్టి పక్షములతో దాటిపోయినట్లు అమర్చబడినది అసహ్యము. పక్షముల కదలించక ఉరోభాగములోని దళములు సాగి పోవునట్లు అమర్చబడినది శ్యేనము. విరుద్ధములైనప్పుడు చాపకుక్షి సుప్రతిష్టము అను వ్యూహములగును. చాప కారపక్షములు గలది సంజయము. అట్టిది ఉరస్యముతో సాగిపోయినట్లు అమర్చబడినది విజయము. స్థూల కర్ణములను పక్షములు గలది స్థానుకర్ణము. పక్షములలో రెండు స్తంభములు గలది విశాల విజయము. పక్షములు మూడు రెట్లు వృద్ధిగాంచినది చముకము. దీనికి విరుద్ధమగినది గుషాస్యము. ఈ ఏకపంక్తి దండు దండము సూచి వ్యూహము. రెండు దండములు వలయము. నాలుగు దండములు దుర్జయము. దీనితో దండ వ్యూహములు సమాప్తము. పక్షకోక్షరస్యములు విషముగా యుద్ధము చేయునట్లు అమర్చబడినది భోగ వ్యూహము. అది సర్పసారి వ్యూహము లేదా గోమూత్రికా వ్యూహము. ఉరోభాగమందు రెండు సైనిక దళములు దండ వ్యూహముల రెండు పక్షములు కలది శకటము. దీనికి విరుద్ధమగినది మరకము. హస్యస్వ రథములతో కలిసిన శకటము పారిపంతక వ్యూహము. దీనితో భోగ వ్యూహములు సమాప్తము.
పక్షకోరస్యములు ఏకమగుట మండల వ్యూహము. అట్టిది సర్వతోముఖమగునప్పుడు సర్వతోముఖ వ్యూహము. 8 సైనిక దళములు కలది దుర్జనము. దీనితో మండల వ్యూహము సమాప్తము. పక్షకోరస్యములు కలియుగా వేరువేరుగా నుండుట అసంహత వ్యూహము. 5 సైనిక దళములు అసంహితములుగా అమర్చబడినట్లు వ్రతవ్యూహము లేదా గోదావ్యూహము. 4 దళములు అసంహితములకు నపూజ ఉద్దానకము లేదా కాపాపది. 3 దళములు అసంహితములగునప్పుడు అర్ధచంద్రము లేదా కర్కట శృంగము. దీనితో అసంహిత వ్యూహములు సమాప్తము. పూర్వభాగమందు రథములు, కక్షములందు ఏనుగులు, పృష్ఠమందు గుర్రములు ఇట్టిది అర్ధిష్ట వ్యూహము. పదాతులు, గుర్రములు, రథములు, ఏనుగులు ఇవి ఒకటి వెనుక మరొకటి ఉండుట అచల వ్యూహము. ఏనుగులు, గుర్రములు, రథములు, పదాతులు ఇవి ఒకటి వెనుక మరి ఒకటి ఉండుట హత వ్యూహము. వీనిలో ప్రదరమును దృఢకము చేతను, దృఢకము సస్యము చేతను, సైన్యమును చాపము చేతను, ప్రతిష్టమును సుప్రతిష్టము చేతను, సంజయమును విజయము చేతను, సువర్ణకమును విశాల విజయము చేతను, పారిపతము నకమును సర్వతోముఖము చేతను ప్రతిఘటించవలెను. దుర్జముల చేతను వ్యూహములన్నింటినీ ప్రతిఘటించవలెను. పదాతులు, గుర్రములు, రథములు, ఏనుగులు వీనిలో వరుసగా ముందు ఉన్న దానిని.